మంత్రోపదేశానికి అర్వణం అవసరమా? ఖచ్చితంగా కొన్ని మంత్రాలకే వాటి యొక్క అర్వణం చూడడం అనేది. దేవతామూర్తుల యొక్క ఉపాసనకి అర్వణం అక్కర్ల. ఏమండి, దేవుణ్ణి ఆరాధించుకోవాలి, దేవుణ్ణి మనం ఉపాసించాలి అంటే అది అర్వణం చూసి వస్తుందా? మరి కొంతమంది పోతన, త్యాగయ్య ఇట్లాంటి వాళ్ళందరి యొక్క జీవిత చరిత్రలు చదువుతున్నప్పుడు వాళ్ళకి కొన్ని మంత్రాలు, రామమంత్రం అలాగా అలవోకగా భగవద్ అనుగ్రహంతో వచ్చినట్టుగానే మనకు అనిపిస్తూ ఉంటుంది, చరిత్ర తెలియజేస్తూ ఉంది. మరి గాయత్రి మంత్రం ఉపదేశం కంపల్సరీ తీసుకుంటారు ఉపనయన అర్హత ఉన్న వాళ్ళు. అయిన తర్వాత శివపంచాక్షరి మంత్రం చేయకుండా ఉండకూడదు అనేది మనకి ఈ శివపురాణం, దేవి భాగవతం ఇట్లాంటివి చదివినప్పుడు మీకు బయటపడుతుంది. శివమంత్రం అది చేయడం మూలంగా విశేషం కాబట్టి అందరూ స్పష్టంగా చేయాలి అని. సరే, కొంతమందికి విష్ణు సంబంధమైన మంత్రాల్లో విష్ణు దీక్షలో ఉన్న వాళ్ళందరూ కూడా నారాయణ మంత్రం చేయకుండా వైష్ణవులు ఉండకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు విష్ణు నారాయణ అష్టాక్షరి చేస్తూ ఉంటారు. వాటికి ఉపదేశాలకి అర్వణం చూడడం అనేది లేదు. సాక్షాత్తు నారాయణమూర్తి మంత్రాన్ని చేస్తున్నప్పుడు ఆయన యొక్క అంశంలో ఉన్నటువంటి అవతారమూర్తుల యొక్క మంత్రాలను ఉపదేశం తీసుకోవడానికి అర్వణం చూడాలా అనేది ఒక సందిగ్ధం స్టార్ట్ అవుతుంది. అక్కర్లేదు. ఖచ్చితంగా ఈ దేవతామూర్తుల యొక్క సంబంధమైనటువంటివి అర్వణం చూసి తీసుకోవాల్సిన అవసరం లేదని కనబడుతుంది. కారణం అంటే దీక్షలో పూర్ణ దీక్ష వచ్చేందుకు అందరికీ కూడా లలిత మంత్రాన్ని ఉపదేశం చేస్తూ ఉంటారు. ఆ లలిత మంత్రం అది చేసి ఆ తర్వాత రాజేశ్వరి మంత్రం ఇస్తారు, పంచదశి షోడశి పేర్లతో. అప్పుడు అర్వణం చూసేస్తున్నారా? లేదు, తప్పనిసరిగా చేసుకోవాలి. తప్పనిసరి మంత్రశాస్త్రంలోకి వెళ్తే దీక్షా మంత్రాలతో వాళ్ళు ఇక్కడ పూర్ణదీక్షలోకి వెళ్ళాలి కాబట్టి అని అందులో అడుగు పెట్టరు, పెడితే పూర్ణదీక్ష దాకా తీసుకుంటూ ఉంటారు. ఇది అబ్జర్వ్ చేసుకుంటూ వస్తే అర్వణం అనే విధానం చెప్పారు, కానీ ఈ అర్వణం అనేది దేనికోసం చెప్పారనేది అక్కడ అర్థం కాక మన వాళ్ళు ప్రతి మంత్రానికి కూడా అర్వణం చూసుకోవడానికి అలవాటు చేసుకుంటూ వచ్చారు. ఈ దేవతామూర్తుల యొక్క మంత్రాల యొక్క విశేషంలో అర్వణాలు అక్కర్లేదు. చాలా స్పష్టంగా గురువు అనుగ్రహంతో ఆయన ఉపదేశం చేస్తే తీసుకుని వెళ్ళిపోవచ్చు. అలాగే మనకేదో దేవాలయాలు ఉంటాయి. దేవాలయాలు ఉన్నప్పుడు ఆ దేవాలయ సంబంధమైనటువంటి అర్చనాక్రమంలో ఆ దేవతామూర్తి యొక్క మంత్రానుష్ఠానం మనకు లేకుండా అర్చన చేయకూడదు. ఏదో గణపతి ఆలయంలో అర్చన చేస్తున్నాం, గణపతి మంత్రం ఉపదేశం కంపల్సరీగా ఉండాలి. అప్పుడు అర్వణం చూసుకోవడం లేదు, ఇంకా తీసుకోవడం మంత్రానుష్ఠానం చేయడమే.
మరి ఐదో ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఉన్నాం. ఆంజనేయ స్వామి మంత్రం ఉపదేశం తీసుకోవడమే, దానికి అర్వణం చూస్తే కుదరదు. అయితే సాంప్రదాయం, గురు సాంప్రదాయం చాలా మంచిదే ఉండాలి. ఆ గురువు గారు కూడా మంత్రాల మీద, మంత్రశాస్త్రం మీద అక్షరాలు ఎంతసేపు పలకాలి, ఎలా పలకాలి అనే దాని మీద ఒక అవగాహన కలిగి ఉండి దాన్ని చక్కగా విశదీకరించి చెప్పి శిష్యుడికి ఉపాసనా క్రమాన్ని బోధించగలిగిన వాడై ఉండాలి. కేవలం మంత్రం చెవిలో చెప్పి చేసుకునే విధానం చేతిలో పేపర్ పెట్టి పంపించేయడం కాకుండా ఆ మంత్రాన్ని, బీజాక్షరాన్ని ఎంతసేపు ఎక్కడెక్కడ ఎలా పలకాలి, ఏ చక్రాల్లో ఏ విధంగా కదిలించాలి, ఉపాసనా విధానం అంతా కూడా చెప్పగలిగిన వాడే, ఆ కల్పం మొత్తం కూడా చెప్పగలిగిన వాడే కనుక అటువంటి దేవతామూర్తుల యొక్క ఉపాసనలు కూడా నడుస్తుంటాయి. ఇంకా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఇష్టదైవం ఉంటూ ఉంటుంది. ఆ దేవతామూర్తి యొక్క ఆరాధన తప్పనిసరిగా చేస్తూ ఉంటారు. వాళ్ళు మళ్ళీ ఇంట్లో వాళ్ళందరూ కూడా అర్వణం చూసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా సరళంగా శోధిస్తే ఈ యొక్క ఉపాసనలో సాత్విక దేవతామూర్తుల యొక్క ఉపాసనా క్రమంలో ఎప్పుడు కూడా అర్వణం చూసిన తర్వాతే ఉపదేశం తీసుకోవాలి అనేది పెద్దగా కనబడట్లేదు, బేస్ కనబడట్లేదు. ఇంకా కొంతమంది వేరే వేరే మంత్రాలు తీసుకుంటూ ఉంటారు. అవి భౌతికంగా సమాజంలో కొంచెం తాంత్రిక మంత్రాలుగా కనబడుతుంటాయి. వాటికి మాత్రం అర్వణం తీసుకోవాల్సింది తప్పితే సాత్విక దేవతామూర్తుల యొక్క విష్ణు సంబంధమైన మంత్రాలు కానీ, శివ సంబంధమైన మంత్రాలు కానీ, శక్తి మంత్రాలు కానీ ఇవన్నీ ఉపదేశం చేసేటప్పుడు గురువు అనుగ్రహం ఉంటే సరిపోతుంది. అర్వణంతో సంబంధం లేకుండా ముందుకు వెళ్ళొచ్చు. అర్వణ చక్రం మంత్రశాస్త్రం చెప్పబడింది, కానీ అవి అన్నిటికీ కాదు. ఈ సాత్విక దేవతామూర్తుల యొక్క విషయంలో దానికి అర్వణానికి సంబంధం లేదు. ఇది గమనించుకుని ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.